ఓం నమో వెంకటేశాయ. శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్యం అనే ఈ శీర్షిక 15వ భాగంలోకి అడుగుపెట్టింది. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి సంఖ్య 15, 16 రెండూ కూడా. శ్రియః పంచదశర్చంచ శ్రీకామస్తతం జపేత్. 15 అమోఘమైనటువంటి మంత్రాలతో కూడింది శ్రీ సూక్తంగా మనకు కనిపిస్తుంది. అంచేత ఇంకా శ్రద్ధగా మనం చేయాలి, ఇంకా చక్కగా మాధుర్యాన్ని అందరికీ అందించేలా ఆ స్ఫూర్తితో ఉండాలి. 21వ శ్లోకం నుండి 30వ శ్లోకం వరకు తన్మయత్వంతో పూర్వంలానే గానం చేయండి. ఇంకా దాంట్లో విశేషాలు ఏమున్నాయో దాన్ని నేను తెలియచేస్తాను. ప్రారంభించండి.
మరీచిర్దమనో హంసః సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభः సుతపాః పద్మనాభ ప్రజాపతిః అమృత్యుః సర్వదృక్సింహః సంధాతా సంధిమాన్ స్థిరః అజో దుర్మర్షణः శాస్తా విశ్రుతాత్మా సురారిః గురుర్గురుతమో ధామ సత్య సత్య పరాక్రమః నిమిషో నిమిషస్రగ్వి వాచస్పతిరుధారధీః అగ్రణీర్గ్రామణీ శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్షః సహస్రపాత్ ఆవర్తనో నివృత్తాత్మా సంవృతః సంప్రమర్దనః అహ సంవర్తకో వహ్ని అనిలో ధరణీధరః సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వసృడ్విశ్వభుగ్విభుః సత్కర్తా సత్కృతः సాధుః జహ్నుర్నారాయణో నరః అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టశిష్టకృచ్చుచిః సిద్ధార్థः సిద్ధ సంకల్పః సిద్ధిదः సిద్ధిసాధనః వృషాహి వృషభో విష్ణుః వృషపర్వా వృషోధరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్తశ్రుతిసాగరః సుభజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపః శిపివిష్టప్రకాశనః ఓజస్తేజోద్యుతిధరః ప్రకాశాత్మ ప్రతాపనః రుద్ధస్పష్టాక్షరో మంత్రః చంద్రం సుర్భాస్కరద్యుతిః.
ఇప్పుడు మనం చదివిన దాంట్లో మరో కొత్త విశేషాన్ని తెలుసుకుందాం. సత్య సత్యపరాక్రమ.
సత్యపరాక్రమ. విశ్వామిత్రుడు శ్రీమద్ రామాయణంలో వేగంగా వచ్చాడు. ఆయన ఎప్పుడూ మంచి వేగంగా నడిచే లక్షణం ఉన్నవాడు. మాట కూడా చాలా కఠినంగా ఉంటుంది, గుచ్చుకున్నట్టుగా ఉంటుంది. ఈవేళ లోకంలో ఏ ఏ తీరు మనుషులున్నారో, ఏ ఏ విధంగా మాట్లాడతారో అవన్నీ కూడా శ్రీమద్ రామాయణ భారత భాగవతాల్లో మనకి కనిపించి తీరుతాయి. వాళ్ళు అలా మాట్లాడడం వల్ల ఏ నష్టాన్ని పొందారో, లాభాన్ని పొందారో వాళ్ళ చరిత్రలు తెలుసుకుంటే మనకు కూడా ఇలా అవ్వబోతోందనేది అర్థమవుతుంది. వచ్చి శీఘ్రమాఖ్యాత మాం ప్రాప్తం కౌశికం గాధినస్తుతం. పైన దశరథ మహారాజు తన నలుగురి పిల్లలకి చక్కనైన వివాహాలు చేయాలనే ఆలోచనతో సభ పెట్టుకుని మంచి సమావేశంలో ఉన్నాడు. నేను పైకి వెళ్ళొచ్చా, పైకి వెళ్ళమంటావా, ఓసారి నేను వచ్చానని చెప్పు అల్లా. శీఘ్రమాఖ్యాత మాం ప్రాప్తం కౌశికం గాధినస్తుతం. గాధి అనేటటువంటి ఆయన కొడుకైన విశ్వామిత్రుడు వచ్చాడని చెప్పు అని అక్కడున్న ఆ కింద ఉండే ద్వారపాలకుడు చెప్పాడు. వాడు వణికిపోయాడు, ఇదేమిటిరా, నేను ఆయనకి పరిచయం లేదు, ఆయన నాకు తెలియదు, మొట్టమొదటి ఈ స్థాయిలో మాట్లాడేమిటని. ఆ కళ్ళు, ఆ వేషం, ఆ పద్ధతి అంతా చూసి గబగబ గబగబా పైకి వెళ్ళిపోయి చెప్పాడు. పోనీ అప్పుడు దశరథుడు ఏమనాలి? నేను సమావేశంలో ఉన్నాను, అందులో పిల్లల యొక్క సమావేశంలో ఉన్నా, మంచి సంబంధాల కోసం వెతుకుతున్నా, రేపు రమ్మను అనొచ్చుగా. ఆయన అలా అలా బాబోయ్ అనుకుంటూ పరిగెత్తుకుని ఆయన కిందకి వచ్చాడు. అది విశ్వామిత్రుని శక్తి. ఎందుకు అలా వచ్చాడు, ఎందుకు అలా మాట్లాడాడు? సీతమ్మతో రామచంద్రుని పెళ్లి చేయించవలసిన బాధ్యత నేను భుజాల మీద పెట్టారు వైకుంఠంలో. ఆయన తపస్సు చేసుకుంటూ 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 ఆ తపో ఆనందంలో మర్చిపోయాడు. ఆయన తపస్సు చేసుకుని చేసుకుని ఒక్కసారి గమనించుకున్నాడు, అబో సీత వివాహం చేయించవలసిన సమయం వచ్చిందే. ఆయన అక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాడు, నేను ఆలస్యం అయిపోయిందని కంగారులో ఉన్నానని ఆ కోపం అంతా తీసుకొచ్చి ఈ ద్వారపాలకుడి మీద చూపించాడు. కొంతమంది లోకంలో ఇంతే, వాడికి ఏదో ఉంటుంది, అది ఎవడి మీదో అలా చేస్తారు. ఇది కూడా శ్రీమద్ రామాయణంలోని పోలికే. వెళ్ళిన తర్వాత అందరి చేతులు చూశాడు ఆయన. పూర్వం రోజుల్లో తాంబూలాలు ఇవ్వడం అంటే వాక్ దానం చేయడమే తాంబూలం. ఓ మాట ఇచ్చాడంటే అయిపోయినట్టే. మనకి మామూలు వివాహ మంత్రాల్లో కూడా ఉంది, వృణీర్థం తస్మై దాస్యామి, వృణీర్థం తస్మై దాస్యామి, వృణీర్థం తస్మై దాస్యామి అని పలికిస్తారు. ఖచ్చితంగానండి, మా అమ్మాయిని అతనికి ఇస్తాను, మా అమ్మాయిని అతనికి ఇస్తాను, మా అమ్మాయిని అతనికి ఇస్తాను, ముమ్మారు అనిపిస్తారు. ఓసారి ఇష్టం లేకుండా అనొచ్చు, ఓసారి స్పష్టం లేకుండా స్పష్టత లేకుండా అనొచ్చు. 3 సార్లు అంటే అంతే, కట్టుబడ్డట్టే. ఎవరి చేతిలోనూ తాంబూలాలు లేవు అమ్మాయ్యా. కాబట్టి ఎవరికి పెళ్ళి ఇంకా నలుగురి విషయంలో నిశ్చయం కాలేదు అని అనుకుని అప్పుడైనా ఏమనాలి, నువ్వేదో పెళ్లి సమావేశం చేసుకుంటున్నట్టున్నావు, తర్వాత నేను వస్తాను అనాలా?
అనకుండా నేను ఒక చిన్న మాట అడుగుతాను. నేను అడుగు. రామం నేతుమిచ్చసి, మీ అబ్బాయిని రామచంద్రుని పట్టుకుపోదాం అనుకుంటున్నాను. పురాణం ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. అదేమిటి మా అబ్బాయిని తీసుకెళ్తానంటావు? ఊన షోడశ వర్షో మే రామో రాజీవలోచన. మా అబ్బాయికి ఇంకా 16 ఏళ్ళు రాలేదయ్యా. రాజీవలోచన, పద్మం ఉంటుందే, సూర్యుడు అలా అస్తమించగానే ఇలా మూసుకుపోతుంది. మా అబ్బాయి పద్మాల్లాంటి కళ్ళు కలిగిన వాడు. సాయంత్రం అయిందంటే అలా కునికి పట్లు పడుతూ ఉంటాడు. మనం పిల్లలు చూస్తుంటాంగా, వీడిని పట్టుకుపోతే ఏం లాభం? ఆయన అన్నాడు, 16 ఏళ్ళు దాటినట్టయితే నేను అడిగే హక్కు నాకు ఉండేది కాదు, 16 ఏళ్ల లోపు వాడు కాబట్టే ఇతడే నాకు కావాలన్నాడు ఆయన. బాలో ద్వాదశ వర్షోయం అకృతాస్త్రస్య బాలక. దశరథుడు వంకలు చెప్తున్నాడు, మా అబ్బాయికి 12 ఏళ్లే, అస్త్రాలు ఏం రావు, అస్త్రాలు రావా, నేను నేర్పుతాను, పట్టుకుపోతాను. ఆయన అనుకున్న సాధించాలి. కొంతమంది మాట తీరు ఎంత గట్టిగా ఉంటుందంటే అంత గట్టిగా. బాలో ద్వాదశ వర్షోయం అకృతాస్త్రస్య బాలక, నేను నేర్పుతాను, పట్టుకుపోతాను. ఇదేమిటయ్యా పెళ్లి పెట్టుకున్నాను నేను, ఎవరో చాలామంది వచ్చారు, వాళ్ళలో ఎవరికన్య బాగుంటుందా అని ఆలోచించుకుని ఆ అమ్మాయి కట్టబెడదాం అనుకుంటూ ఉంటే నువ్వు ఇలా అడ్డొచ్చావేమిటి అనగలిగిన ధైర్యం ఈయనకి లేదు, అనేటటువంటి శక్తి ఆయనకి లేదని ఈయన ఊరుకోవడం లేదు. ఇది పరిస్థితి. అప్పుడు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? అప్పుడు ఒకటి అన్నాడు, అహం వేద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం. ఇప్పుడు వచ్చిందే సత్యపరాక్రమం అనే మాట. అది ఏమయ్యా, మీ అబ్బాయి గురించి నీకు తెలియదు, నాకు తెలుసు. అహం వేద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం. నిజమైనటువంటి రాజుకి ఆయుధాలు, బల్యాలు, కత్తులు, కటార్లు, డాళ్ళు ఇవి అక్కర్లా, పరాక్రమం ఉంటే సరిపోతుంది. మీ అబ్బాయికి ఈ ఆయుధాలు ఏమక్కర్లా, సత్యపరాక్రమం, రుజువైనటువంటి మాట ఉంది అంతే. లోకంలో కొందరు ఉంటారు, ఆయన మాట అన్నాడంటే వెనక్కి పోడండి అంటాం. అట్టాటి లక్షణం కలిగిన వాడు మీ అబ్బాయి. రామం సత్యపరాక్రమం, మీ అబ్బాయి సత్యమే తనకు అమోఘమైన సాహసం ఆయుధంగా కలిగినటువంటి వాడు. అంతేకాదు, సత్యపరా ఆక్రమం, ఆ సత్యగుణంతో పరలోకాన్ని కూడా ఆక్రమించగలిగిన శక్తి ఉన్నవాడు మీ అబ్బాయి. నీకు తెలియదు. అహం వేద్మి, మీ అబ్బాయిని అహం అహ సంవర్తకో వహ్ని. అహ అంటే శ్రీ మహావిష్ణువుగా నాకు తెలుసు, నీకు తెలియదు. నువ్వేదో కన్నానని అనుకుంటున్నావు, నిజానికి నువ్వు కల్లా పాయసం వల్ల కన్నావు నువ్వు, కానీ నాకు తెలుసు అక్కడవాని నేను, అంచేత వీడు శ్రీ మహావిష్ణువు. నీ అబ్బాయి అనుకుంటున్నావు, మీ అబ్బాయి కాదు. అహం మహావిష్ణువు అని తెలుసును, సత్యమే పర ఆక్రమంగా కలిగిన వాడని తెలుసును, తన సత్యగుణంతో పరలోకాన్ని కూడా ఆక్రమించగలిగిన శక్తివంతుడని నాకు తెలుసును, కాబట్టి వీడిని పట్టుకుపోతాను. అంతేకాదు, తస్య నామ వై అహహ ఇతి ఉపనిషత్తు తెలియజేస్తుంది. భగవంతుడి పేరేమిటంటే అహహ అని. అంచేతనే భగవంతుడు తలుచుకోగానే ఎలా ఆనందం వస్తుందో, ఏదైనా మంచి విషయం అని ఎలా అహహ అని నవ్వుతాం, అంతేగాని ఎవడు ఊహూ నవ్వడు. ఎందుకని అది నిర్ణయించారు. భగవంతుడు అలా లోపల నుండి ఆనందంతో తేజరూపంగా వస్తాడు, ఆనంద తేజంతో వస్తాడు. ఎంత గొప్ప మాట అది. తస్య నామ వై అహహ ఇతి. అంతేకాదు, అక్షరాల్లో మొదటిది ఆ, అక్షరాల్లో చివరిది హ. సాక్షాద్వర్ణగతో విష్ణు. ప్రతి అక్షరంలో కూడా శ్రీ మహావిష్ణువు ఉంటాడు. అహం వేద్దిమి, నాకు తెలుసాయా మీ అబ్బాయి సాక్షాత్తు వైకుంఠానికి అధినాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని పంపించు. ఈయన లౌకిక దృష్టి, ఆయనది అలౌకిక దృష్టి, గుర్తుంచుకోవాలి. లోకంలో ఇద్దరు మామూలుగా వాదించుకుంటూ ఉంటారు. వీడు కేవలం లౌకికమైన ధనాలు దృష్టితో మాట్లాడతాడు, అతడు పూర్తిగా ఆ దృష్టితో ఉంటాడు. తిరుపతి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను నేను, ఎందుకు వెళ్తావు, ఇక్కడ బాగా వ్యాపారం సాగుతుందిట, ఇది లౌకిక దృష్టి. తిరుపతి వెళ్ళిపోదాం అనుకున్నాం, ఎందుకని? ఆ భగవంతుని సేవించుకోవడానికి. రెండూ ఒకే చోటికి వెడుతున్న ఇద్దరూ కూడా, కానీ ఆ దృష్టి వేరు. అప్పుడు అన్నాడు, నేను జటావల్కల ధారిని, జడల్ని నారబట్టల్ని కట్టినటువంటి వాడిని, నువ్వు రాగ ద్వేషధారివి. మా అబ్బాయి అనురాగం, అలాగే మళ్ళీ వెతుకుపోతే ఎలాగా అని రాగము ఇతరుల మీద ద్వేషము ఉన్నవాడివి నువ్వు, నేను ఇంతటి వాడిని. నువ్వు సాంసారికమైనటువంటి ఆనందంలో మాత్రమే మునిగేవాడివి, నేను అట్లాంటి వాడిని కాదు, పరమేశ్వర దృష్టి కలిగిన వాడిని. అంచేత ఈ ఉన్నవాడిని అహం వేద్మి, నాకు మాత్రమే తెలుసు ఆయన విష్ణువని. ఇలా ఇద్దరూ చర్చించుకుంటూ ఉంటే ఎవరో ఒకరు తుని తగువ చేయాలి కదా. వెంటనే వశిష్ఠ మహర్షి అన్నాడు, ఏమయ్యా పంపించడం బాగుంటుందని, నువ్వు నా దగ్గరుండి రాముడిని పంపించేయమంటావా? రాముడు వెళ్ళిపోతే నా ప్రాణం అంతా పోతుందయ్యా, నేను పంపలేను. అలా కాదు, ఈయన దగ్గరికి పంపించడం చాలా మంచిది. ఆయన శస్త్రాలను నేర్పుతాడు, అస్త్రాలను నేర్పుతాడు, ఏం కావాల్సి వచ్చినా అది చేయగలుగుతాడు ఆయన. వీడికి కష్టం వస్తుందని నువ్వు అనుకుంటున్నావు, నీ దగ్గరుంటే వచ్చిన కష్టానికి నువ్వేం చేయలేవు. ఆయన కష్టం రాకుండా ఛత్రంలా కాపాడుతాడు కాబట్టి ఆయన వెంట పంపడం మంచిది. నువ్వు నా వైపు నుండి నా కొలువులో ఉండి అతడితో పంపించమనంటున్నావేమిటి? నాకు తెలుసు, ఎందుకని వశిష్ఠుడు నిరంతరం తపోధ్యానంలో ఉంటాడు కాబట్టి ఆయనకి తెలుసును. అందుకనే శాస్త్రం ఒకటి చెప్తూ ఉంటుంది, భగవంతుణ్ణి ఎదురుగా చూస్తేనే చూసినట్టు కాదు, భగవంతుణ్ణి సమాధి స్థితిలో చూస్తే ఉంటాడని భగవద్గీత అదే చెప్తుంది. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిర సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. భగవంతుణ్ణి ఆలయంలోకి వెళితే మాత్రమే దర్శించడం కాదు, బాసింపెట్టి చక్కగా వేసుకో. సమం కాయ శిరోగ్రీవం, శరీరం మెడ తల లంబ ఆకారంలో ఉండేలా చూడు. ఎంత గొప్ప మాట. శిరోగ్రీవం ధారయన్ అచలం, శరీరాన్ని కదపకు. స్థిర, బుద్ధి పారిపోతూ ఉంటుంది ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో, స్థిరంగా ఉంచు. శరీరాన్ని కదపకు. మనసస్తు పరాబుద్ధి, మనస్సు కంటే పైది బుద్ధి కాబట్టి ఏది ఆలోచన రా నీకు. అవే ఒక రోజులో ఎలా వస్తుంది, ఒక రోజులో వస్తుంది నేను చెప్పడంలా, ఒక రోజులో రాదు, రోజు అలా అభ్యాసాన్ని చేస్తే వస్తుంది. సంప్రేక్ష్య నాసికాగ్రం, ముక్కు మీదుగా చూపిని ప్రసరింపజేసుకుని నేను వెంకటేశ్వరుని ఆలయంలో ఉన్నాను, ఇప్పుడు ధ్వజస్తంభం దగ్గర ఉన్నాను, అక్కడి నుంచి లోపలికి ప్రవేశిస్తున్నాను. అమోఘమైనటువంటి వెండి వాకిలి నాకు కనిపిస్తోంది, అక్కడి నుంచి ఎడమ వైపుకు వెడుతున్నాను. ఇలా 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 అనుకుంటూ అలా దైవాన్ని దర్శించు, అది నిజమైనటువంటి సమాధి స్థితి. దిశశ్చ అనవలోకయన్, దిక్కులెటూ చూడకు. అంచేతనే నిజమైనటువంటి తపస్సుని, ధ్యానాన్ని, సమాధి స్థితిని పొందాలంటే ఎవ్వరూ నిద్రలేవకుండా ఉండేటటువంటి సమయంలో చేస్తే ఏ దైవాన్ని కావలిస్తే ఆ దైవాన్ని చూడొచ్చు. ఒక పైసా కూడా ఖర్చు లేకుండా ఇష్టం వచ్చిన అన్ని తీర్థయాత్రలకి వెళ్ళొచ్చు. తీర్థయాత్ర అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత వేరే విధంగా ప్రేక్షకులు కానీ మీరు కానీ అనుకోకండి, అక్కడ రోజున భోజనం బాగుండా, ఇక్కడ అలా చేశాడు, ఇవే చెప్పుకుంటూ ఉంటారు. చాలా దుఃఖాత్మకంగా ఉంటుంది. వద్దు. తెల్లవారుజామున లేచి చక్కగా విధమైనటువంటి సమాధి స్థితిలోకి వెళ్ళి చూస్తే భగవంతుడు కనిపిస్తాడు. అలా సాధించినటువంటి శక్తి ఉన్నవాడు విశ్వామిత్రుడు. అంచేత అహం వేద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం. ఇది నిజం కాబట్టే ఏ రామచంద్రుడు వాలిని వధించాడో ఆ వాలి స్వయంగా రామచంద్రునికి సాష్టాంగపడుతూ నేను తప్పు చేశాను, నీదేం తప్పు కాదు అన్నాడు. సత్యపరాక్రమ. ఆశ్చర్యంగా లేదు? ఒప్పుకున్నాడు వాడు. తిట్టలా కొట్టలా ఏం చేయలే ఏం చేయలే, నువ్వు చేసింది తప్పని నీకు అర్థమైంది చాలు. ఇంచేత నిజమైన సత్యమైన వాక్కుని కానీ మాట్లాడుతూ ఉన్నట్లయితే మన మాటే మన నిజాయితీని తెలియచేస్తూ వ్యక్తిని గొప్పవానిగా అలా పైన నిలబెట్టి తీరుతుంది. మనం మామూలుగా చూస్తూ ఉంటాం హరిశ్చంద్రుని కథ. ఏం తెలిసింది నీకు? నిజం మాట్లాడితే ఇంత ఇబ్బంది వస్తుందా, అసలు నేను అప్పు తీసుకోలేదంటే వదిలిపోతుంది కదా అని. అది చవటతనం, అది కాదు కావాల్సింది. అన్న మాట మీద నిలబడేటటువంటి తనంతో ఉండడం ఏదైతే ఉందో అది గొప్పతనం. దాని ద్వారా నిరూపించుకోగలగాలి, తెలుసుకోవాలి.
అలాగే ఇక్కడ కూడా రామం సత్యపరాక్రమం. సత్యం అంటే మాట్లాడబడేది, ధర్మం అంటే చేయబడేది. అంచేతనే సత్యం వద ధర్మం చర. అమా ధర్మం చేయి అంటాడు వీధిలోకి బిచ్చగాడు వచ్చి, అమా ధర్మం చేయి. అది ధర్మం చేయి అంటే ఆచరణలో ధర్మం, వాక్కులో సత్యం, ఈ రెండు ఉన్నటువంటి వాడు సత్యపరాక్రమ. అంచేతనే రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు ధర్మపరుడు, సత్యపరాక్రమ, ఈ రెండు ఆయనలో ఉన్నాయి. అంచేత అంత గొప్ప నామాన్ని శ్రీ విష్ణు సహస్రనామ మాధుర్య ఘట్టంలో మనం తెలుసుకోగలుగుతున్నాం. మళ్ళీ ఒక్కసారి ఇదే 21 నుండి 30వ నామం వరకు మళ్ళీ చదువుదాం, మరో కొత్త విశేషాన్ని తెలుసుకుందాం కొత్త కోణంలో పురాణ పరంగా. ప్రారంభించండి.
మరీచిర్దమనోహంసః సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభः సుతపాः పద్మనాభः ప్రజాపతిः అమృత్యుः సర్వదృక్సింహः సంధాతా సంధిమాన్ స్థిరः అజో దుర్మర్షణः శాస్తా విశ్రుతాత్మా సురారిః గురుర్గురుతమో ధామ సత్య సత్య పరాక్రమః నిమిషో నిమిషస్రగ్వి వాచస్పతిరుధారధీః అగ్రణీర్గ్రామణీ శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్షः సహస్రపాత్ ఆవర్తనో నివృత్తాత్మా సంవృతः సంప్రమర్దనः అహ సంవర్తకో వహ్నిః అనిలో ధరణీధరः సుప్రసాదः ప్రసన్నాత్మా విశ్వసృగ్విశ్వభుగ్విభుः సత్కర్తా సత్కృతः సాధుः జహ్నుర్నారాయణో నరః అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టశిష్టకృच्छుచిः సిద్ధార్థः సిద్ధసంకల్పः సిద్ధిదः సిద్ధిసాధనः వృషాహి వృషభో విష్ణుః వృషపర్వా వృషోదరः వర్ధనో వర్ధమానశ్చ వివిక్తः శృతిసాగరः సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపः శిపివిష్టప్రకాశనः ఓజస్తేజో ద్యుతిధరः ప్రకాశాత్మా ప్రతాపనः రుద్రస్పష్టాక్షరో మంత్రः చంద్రాంశుర్భాస్కరద్యుతిః.
చాలా బాగా చదువుతున్నారు. శ్రీమాన్ మంచి నామం. ఏ నామం మంచిది కాదు, ఈ భాగంలో ఇప్పటి వరకు చెప్పుకోనటువంటి మంచి నామం అది శ్రీమాన్. శ్రీ అంటే లక్ష్మీదేవి, మాన్ అంటే కలిగినవాడు, లక్ష్మీదేవి తనతో ఉన్నటువంటి వాడు. అది మామూలు అర్థం, అది కాదు. శ్రీ అనేది అక్షరం కాదు, అదొక పదం. అక్షరానికి పదానికి తేడా ఉంది. అక్షరం అంటే మరోదేదో కలిస్తే తప్ప అర్థాన్ని ఇయ్యలేనిది అక్షరం. అర్థాన్ని ఇయ్యగలిగినటువంటిది ఒకే అక్షరం ఉన్నా అది పదం అవుతుంది తప్ప అక్షరం కాదు. శ్రీ అనేది 6 అర్థాలు ఇస్తుంది. 6 అర్థాలు ఇచ్చే అక్షరం కాబట్టి ఇది అక్షరం కాదు, పదం. శృణోతీతి శ్రీ. మనం ఏదైనా చెప్పామనుకోండి ఆవిడికి, ఇలా ఉంది నా పరిస్థితి, ఆర్థిక స్థితి బాగుండలేదు, ఆరోగ్య స్థితి బాగుండలేదు, బాధ్యతలన్నీ ఉన్నాయి, ఇవన్నీ మనం చెప్పామనుకోండి, శృణోతీతి శ్రీ వింటుంది. ఆ వినేటటువంటి లక్షణం కలిగిన శ్రీతో కూడినవాడు శ్రీమాన్. చెప్పుకోండి. ద్రౌపదీదేవికి బ్రహ్మాండమైనటువంటి కష్టం హస్తిపురంలో వచ్చినటువంటి సందర్భంలో ఆవిడ పెద్దగా అరవలా గొంతెత్తి పెద్ద శ్లోకాల్ని పాడలేదు, కీర్తనల్ని పాడలేదు. మనసా సస్మార కేశవం, మనసులో ఆ కృష్ణుని ఒకసారి తలుచుకుంది. పెద్దగా భగవంతుడికి వినిపించాలంటే మౌనంగా లోపలనుకోవాలి. ఆశ్చర్యంగా లేదు? మౌనంగా లోపలనుకుంటే పెద్దగా వినిపిస్తుంది ఆయనకి. అలా అని చెప్పి పెద్దగా అరుస్తూ భజన చేయడం తప్పు అని నేను అంటలేదు, కానీ ఆయన అంత జాగ్రత్తగా వినగలిగినవాడు. సశృణోచ్చకర్ణ, ఆయన చెవులు లేకపోయినా వినగలడు. పశ్యచ్చక్షు, కళ్ళు లేకపోయినా చూడగలడు. అది ఆయన గొప్పదనం. పాణిపాదో జవన, ఆయనకి చేతులు కాళ్ళు లేకపోయినా వేగంగా వెళ్ళగలిగిన వాడు, పరిగెత్తగలిగి వెళ్ళగలిగినటువంటి వాడు. అది విశేషం. మరే విశేషం ఇంకోసారి అనుకుందాం. అంచేత ఆ తీరుగా ఉండేటటువంటి పద్ధతి ఉన్న మహానుభావుడైన శృణోతీతి శ్రీ, ఆవిడ వింటుంది. లోకంలో మనం ఏదైనా అయ్యగారున్నారా అంటాం, లేరండి, సరే అయితే ఈ విషయం ఆయన వచ్చిన తర్వాత చెప్పండి, వెళ్ళిపోతాం. ఆవిడ చెప్పలేదనుకోండి ఏమవుతుంది మన పరిస్థితి, మళ్ళీ మామూలేగా. కానీ ఆవిడ శృణోతీతి శ్రీ వింటుంది. శ్రావయతీతి శ్రీ, ఆయనకి ఎప్పుడు ఖాళీ ఉంటుందో, ఏ పనులు లేకుండా ఎప్పుడుంటాడో గమనించి శ్రావయతి వినిపించేవాడు కూడా శ్రీ. అటువంటి శ్రీమాన్ నన్ను ప్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, ఈ కష్టంలో ఉన్నానమ్మా, ఆలోచించు చూడు, ఎవ్వరూ నాకు సహకరించడం లేదు, నన్ను ప్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి. సభ్రాతుశ్చరణౌ గాఢం నిపీడ్య రఘునందన సీతామువాచాతి యశా రాఘవంచ మహావ్రతం. దండకారణ్యానికి వెళ్ళేటప్పుడు సీతారాముడు ఇద్దరు వెళ్ళిపోతుంటే లక్ష్మణస్వామి అయ్యో నన్ను పట్టుకుపో, మా అమ్మ చెప్పిన జాబితాలో నీ పేరు లేదు, నేను తీసుకెళ్ళను. ఆయన స్థిర, ఓ మాట అన్నాడు అంటే అంతే. వెంటనే అప్పుడు ఏం చేశాడు లక్ష్మణస్వామి? సభ్రాతుశ్చరణౌ గాఢం నిపీడ్య, రామచంద్రుని పాదాలు గట్టిగా పట్టుకున్నాడు. గుర్తుంచుకోవాలి. పట్టుకుని సభ్రాతుశ్చరణౌ గాఢం నిపీడ్య రఘునందన సీతామువాచాతి యశా. సీతమ్మ ముఖంలో చూసి అమ్మా నువ్వైనా చెప్పు. ఎంత గొప్ప మాట. పిల్లలు ఏం చేస్తుంటారు ఒక్కో సందర్భంలో, మనం ఏదైనా ఊరెడుతున్నప్పుడు ఆలోచించి చూడండి. ఒరేయ్ నువ్వు చేసావే ఇదే పని అక్కడ వాడు చేశాడు రా లక్ష్మణస్వామి అని చెప్తే, ఎవడా లక్ష్మణుడు ఏమిటది అడిగితే చిన్న కథను వాడికి చెప్తే చిన్నతనంలో మనం చెప్పిన కథ శాశ్వతంగా గుర్తుంటుంది. ఇలా పురాణాన్ని బతికించాలి. బాగా ఆలోచించి చూడండి, ప్రేక్షకులు కూడా ఊహించండి. అలా చెప్దాం ఆ కథల్ని. ఈ దిక్కుమాలిన కొత్త కాలపు కథల వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఎంత తొందరగా ఆత్మహత్య చేసుకుంటే పీడ వదిలిపోతుందా అనే ఆలోచనలే తప్ప మరొకటి రావు. ఇలా అన్నాననేమనుకోకండి, ఆందోళనతో హృదయంలోని బాధతో మనవి చేస్తున్నాను. సీతామువాచాదేశా, మీ ఆయన విపరీతమైనటువంటి నిర్ణయానికి కట్టుబడే మనిషి, అంచేత నేనేం చెప్పినా వినడు, నువ్వైతే చెప్తే వింటాడు కాబట్టి అడుగుతున్నాను. శ్రవయతీతి శ్రీ, ఆ విన్నదాన్ని అక్కడ అలా అందించి చెప్పేది ఆవిడ. ఇంకోటి శృణాతీతి శ్రీ, శ్రీణాతీతి శ్రీ, శ్రియతైతి శ్రీ, ఇంకా నాలుగు అర్థాలు. రాక్షస స్త్రీలందరూ చుట్టూరా ఉన్నారు లంకలో. కొంతమంది రోకళ్లతో, కొంతమంది ఇష్టం వచ్చిన ఆయుధాలతో, భల్లాలతో, భల్లాలంటే బల్లాలు, మిగిలిన వాటితో అన్నింటిలో కూడా ఆవిడని తర్జయంతి ముహుర్ముహు భలే భయపెడుతున్నారు. అప్పుడు త్రిజటకు కల వచ్చింది. పిచ్చి మొహాలారా, ఇప్పుడు మామూలుది కాదురా, నాకు కల వచ్చింది. ఆ కలొచ్చింది దాని ఉద్యోగం ఏమిటి? కాపలా కాయడం. రాత్రిపూట కాపలా కాసేదానికి కలొచ్చిందా అంటే ఎవడైనా ఏం చేస్తాడు? ఉద్యోగం నుంచి తీసేయడు. అది వచ్చి చెప్పింది కల, నాకు కల వచ్చింది. ఈవిడ సామాన్యురాలు కదా. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ. ఆవిడ ఏం చేయకండి, అలా నమస్కరిస్తే చాలు బ్రహ్మాండంగా మనందరినీ రక్షించేది అని. హృదయంలోని బాధని అమ్మవారి ఎదురుగా నిలబడలా చెప్పుకుంటే తప్పక అనుగ్రహిస్తుంది. ఇంతే కాదు, కైంకర్యాన్ని ఇస్తుంది ఆవిడ. మొత్తం రాక్షస స్త్రీలు అందరూ ఇలా ఉన్నప్పుడు ఆంజనేయుడు వచ్చాడు. నిన్ను భయపెట్టిన వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళు ఎవరెక్కడెక్కడున్నారో చెప్పు, వాళ్ళ పేర్లు, ఎవళ్ళ వాళ్ళని చూపించు అన్నప్పుడు ఏం చేయాలి ఆవిడ? ఇగో ఈవిడ వాడు వాడు చెప్పద్దు. నకశ్చిన్నాపరాధ్యతి. వీళ్ళందరూ ఉద్యోగస్తురాళ్ళు. ఆ పైవాడు ఏం చెప్తే దానికి అనుగుణంగా చేయవలసిన వాళ్ళు. జీతభత్యాల కోసం ఆ పనులు చేశారు. నకశ్చిన్నాపరాధ్యతి, తప్పు చేయని వాడు ఎవరున్నారు? విశేషం ఏంటంటే నువ్వు కూడా లేడిని అడిగి కదా వ్యవహారం చేశావు, దానివల్ల కదా ఈ కష్టం అంతా వచ్చింది. పరోక్షంగానే మాట అనలేదు, మన ఊహ.
అంచేత ప్రతివాడు తప్పు చేస్తాడు. అంచేత ఏం అనుకోకు, వీళ్ళని ఏమీ చేయొద్దు. సీతాదేవి ఆంజనేయుడితో రాక్షస స్త్రీల గురించి చెప్పిన మాట. అంచేత వినేది, వినిపించేది, రక్షించేది, రక్షించడానికి అవకాశాన్ని ఇచ్చేది, కైంకర్యాన్ని అలా మనందరికీ ఇయ్యగలిగింది ఎవరంటే శ్రీ. అటువంటి లక్ష్మీదేవితో మాన్, శ్రీమాన్, అటువంటి లక్ష్మీదేవితో కలిగి ఉన్నటువంటి వాడు ఆయన. ఈ లక్షణాలన్నీ ఆవిడికి ఉండడం, ఆయనతో ఉండడం కారణంగా అలా వస్తుంది. రామదాసు ఉన్నాడు, భక్త రామదాసు బ్రహ్మాండంగా ఆలయాన్ని కట్టించడానికి వెళ్ళాడు. పిల్లవాడు గంజిగుంటలో పడి పోయాడు దురదృష్టవశాత్తు, ఉద్యోగం పోయింది. అంతేకాదు కారాగారంలో వేశారు. అంతేకాదు ఇంత మంచి పని చేస్తున్న వాడిని ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు, రక్తం వచ్చేలా కొట్టారు. ఏమిటి దేవుణ్ణి నమ్ముకుంటే నాకు వచ్చింది అనుకోలే, ఇది కూడా నీ చేష్టే, నువ్వే చేస్తున్నావు, ఏదో పాపకర్మ ఫలం నాకుంది, కర్మ క్షయం అయిపోతుందని అదే మాట మీద నిలబడ్డాడు. ఈవేళ భద్రాచల రామాలయం అనగానే ఆయనే కనిపిస్తాడు. గుర్తుంచుకోగలగాలి. శ్రీమాన్, అంతటి ఉత్తమురాలైనటువంటి ఆ లక్ష్మీదేవిని నిరంతరం కలిగినవాడు. ఎప్పుడు అంతేగా సకౌస్తుభం. అలాగే వక్షస్థల స్థితాం, నిరంతరం వక్షస్థలం మీద ఆవిడని ధరించే ఉంటాడు. అంత గొప్ప నామం శ్రీమాన్ అనేది. ఏ విధమైనటువంటి స్ఫూర్తితో ఆనందంతో ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాల్ని మనం తెలుసుకోగలుగుతున్నాం. మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం ఈ విశేషాల్ని. వీటిని మీరు కూడా 10 మందికి అలా పంచుకుంటూ కానీ వెళ్ళినట్లయితే ఆ పురాణం తప్పక జీవించి ఉంటుంది మన మధ్య. ఉచ్ఛ్వాస నిశ్వాసంలో నిరంతరం అలా ఉంటుంది. మన పిల్లల ద్వారా మరికొన్ని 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 తరాలకి ప్రసారం అవుతుంది. అందుకోసమే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ వారు దీనికోసం ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.